మానవాళికి అండదండలు ధర్మానికి ధైర్యానికి ప్రతీకలు మన ఎదుగుదలకు కొలమానాలు అచలాలు వాటి శిఖరాలు పర్వతపాదం నుంచి శిఖరం వరకు అణువణువు సందేశం అందిస్తుంది చిన్నారిని బంగారు కొండ ధైర్యశాలిని మేరు నగధీరుడు అంటాం కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయని దూరంగా ఉండే కొండలు నునుపని అంటున్నామంటే వాటితో మన జీవితం ఎంతగా ముడిపడి ఉందో అవగతమవుతుంది పర్వతాలంటే బండరాళ్ళే కానీ అవి మన మనుగడకు ఆనవాళ్ళు ఆశ్రయం ఇచ్చే ఇళ్ళు ఆదిమానవుడి ఆవాసం కొండ గుహలే భూమండలం అంతటా విస్తరిల్లిన పర్వతాల్లో ఒక్కోటి ఒక్కోలా ఉపకరించిన తీరు పురాణ ఇతిహాసాల్లో చూస్తాం మహాశివుడు హిమవంతుడి తనయ ప్రకృతికి ప్రతిరూపమైన పార్వతిని తనలో సగం చేసుకుని కైలాసంలో తీరాడు ఒక్క హైందవమే కాదు అన్ని మతాలు పర్వత విశిష్టతను చాటి చెప్పాయి పర్వత శిఖరాల్లో సమున్నతంగా స్థిరబుద్ధితో ఉండాలని ఉపదేశించాయి కొండంత అండగా ఉండాలని కొండంత ఎత్తున నిలవాలని పెద్దలు ఆశీర్వదిస్తారు పర్వతాలే లేకపోతే సువిశాల విశ్వంలో భూమి నిలువలేదు కనుకనే వాటిని భూధరాలు అంటాం ఉదయం నిద్రలేచి కాలు కింద పెట్టేటప్పుడు దేవి పర్వతస్థన మండలే అంటూ చదివే శ్లోకంలో పర్వతాల విశిష్టత కనిపిస్తుంది భూమాత మన తల్లి అనుకుంటే శిశువుకు పాలిచ్చే ఆమె స్థనాలే పర్వతాలు సకల జీవరాశులకి పర్వతాలు ఆహార కేంద్రాలని వాటిని గౌరవించి పూజించి జాగ్రత్తగా కాపాడుకోవాలన్న సూచన ఆ ప్రార్థనలో ఉంది అవి ఆహారాన్నే కాదు చందనం ఎర్ర చందనం వృషాలు కాఫీ టీ తోటలు ఇలా సిరి సంపదలను మనకు అందిస్తాయి కొండ శిఖరాల మీద అద్భుత వనమూలికలు ఉంటాయనటానికి రామాయణంలో లక్ష్మణుడి కోసం హనుమంతుడు తెచ్చిన సంజీవని ఒక ఉదాహరణ పూర్వం కీలుడు అనే యశ్యుడు జగన్మాత నుంచి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకున్నాడు ఆమెను తన హృదయ స్థానంలో నిలిచి ఉండమని కోరాడు అమ్మవారు నివసించడానికి వీలుగా కీలుడు పర్వతంలా మారాడు రాక్షస సంహారం చేసిన తర్వాత మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు పర్వతం మీద కొలువు తీరింది కీలుడు కీలాద్రిగా మారాడు ఆ తల్లిని సేవించుకోవడానికి ఇంద్రాది దేవతలు అక్కడికి తరచు రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది బెజవాడ కనకదుర్గమ్మకు అలా కీలుడు ఆవాసంగా మారాడు నిచ్చల భక్తి దృఢ దీక్ష ధర్మ ప్రబోధలకు ఆదిశేషుడు హిమవంతుడు భద్రుడు కీలుడే కాదు అంతకుముందే సృష్టి ప్రారంభం నుంచే భరతవర్షంలో సప్త పర్వతాలు లేదా కులగిరిలు అని ఓ ఏడు పర్వతాలు ఉన్నాయి వాటి ఉనికిని పరిశీలిస్తే ప్రతి పర్వతం వెనుక ఒక స్ఫూర్తిదాయక అంశం కనిపిస్తుంది మహేంద్ర మలయ సహ్యాద్రి శుక్తిమాన్ రుష వింధ్యా పరియాత్ర ఈ ఏడింటిని కులగిరులు అంటారు ఇవి భరతఖండం చుట్టూ ఉండి అనేక విధ అనేక విధాల మహోపకారం చేస్తున్నాయి అందుకే కొండ దేవర్లను భక్తితో పూజిస్తాం గిరులకు పలు పుణ్యక్షేత్రాలలో ప్రదర్శనలు చేయడం ఆ శిఖరాలకు కృతజ్ఞతలు తెలియజేసేందుకే గోవర్ధనగిరి పూజ అరుణాచలగిరి ప్రదర్శనలను ప్రదర్శనలను చూస్తే కొండలు దైవ స్వరూపాలేనని కొండలు దైవ స్వరూపాలేనని అనిపించక మానదు దైవ స్వరూపాలేనని అనిపించక మానదు అందుకే కొండ గొట్ట అని మన సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్నాయి కొందరు భక్తులు సదా భగవంతుడి సేవలో తరించాలి అనుకున్నప్పుడు వారు కోరుకున్న జీవితం పర్వత సమానమే పర్వతాకారంలో తానుంటే ఆ పర్వతం మీద ఉండమని కోరుకున్నాడు రాముణ్ణి భద్రుడు భద్రుడి మీద రాముడు కొలువి తీ కొలువు తీరి భద్రాద్రి రాముడయ్యాడు కలియుగంలో ప్రజలను కాపాడేందుకు వైకుంఠవాసుడు భూలోకానికి వద్దామనుకున్నాడు కలియుగంలో ప్రజలను కాపాడేందుకు వైకుంఠవాసుడు భూలోకానికి వద్దామనుకున్నప్పుడు ఒక పవిత్ర ప్రదేశం కావలసి వచ్చింది ఎలా అని ఆలోచిస్తుంటే ఆదిశేషుడు ఏడు చుట్టలు చుట్టుకొని ఏడు పర్వతాలు ఏడు పర్వతాలై స్వామిని ఏడుకొండల వాడిని చేశాడని పురాణం పేర్కొంది శ్రీరాముడు వనవాస సమయంలో చిత్రకూట పర్వతం గురించి సీతమ్మకు చెప్పాడు రంగురంగుల్లో చిత్రంగా ఉన్న ఆ పర్వత సౌందర్య ఆ పర్వత సౌందర్యాన్ని వర్ణించాడు కొన్ని చోట్ల వెండిలా మెరుస్తూ మరికొన్న మరికొన్ని చోట్ల రక్తంలా ఎర్రగా ఇంకొన్ని చోట్ల అందమైన పసుపు రంగులో ఉండటానికి కారణం ఆయా రంగుల ఖనిజాలేనన్నాడు పర్వతశ్రేణికి శోభనిచ్చిన ఆమ్రా జంబు ఆసన లోద్ర ప్రియాల పనస తదితర చెట్ల గురించి ప్రస్తావించాడు రంగురంగుల రాళ్ళు వేలాది మూలికల సొగసైన కాంతులను చూపించాడు పశు పశ్చాదులతో మనోహరమైన పర్వత ప్రాంతం ఉల్లాసం కలిగిస్తుందంటూ అక్కడ విహరిస్తున్న కిన్నెర దంపతులను చూపాడు శ్రీరాముడు అంత అందంగా ఉంటాయనే రాజులు గిరిదుర్గాలు అంత అందంగా ఉంటాయనే రాజులు గిరిదుర్గాలు నిర్మించుకున్నాడు పర్వతాలు ఇంత పుణ్యప్రదమైనవి మహోపకారం చేసేవి కనుకనే శ్రీశైల శిఖరాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు ఏడుకొండలవాడ గోవర్ధన గోవర్ధనగిరిధారి కైలాసవాస శివ అంటూ ఎన్నో రకాలుగా ఆ పరమాత్మను కీ ఆ పరమాత్మను కీర్తించడం మన సంస్కృతిలో భాగమైంది 안되게.